జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే BRS నాయకుడు మాగంటి గోపీనాథ్ ఆరోగ్యం అత్యంత విషమంగా ఉంది. ఆయనకు హైదరాబాద్ గచ్చిబౌలిలోని ఏఐజీ ఆసుపత్రిలో వెంటిలేటర్పై చికిత్స అందిస్తున్నారు. గురువారం సాయంత్రం ఆయనకు గుండెపోటు రాగా కుటుంబ సభ్యులు ఏఐజీ ఆసుపత్రికి తరలించారు. కార్డియాక్ అరెస్టుకు గురైనట్టు వైద్యులు తెలిపారు. CPR చేయడంతో తిరిగి గుండె కొట్టుకోవడం, నాడి బీపీ సాధారణ స్థితికి రావడంతో ఐసీయూలో వెంటిలేటర్పై చికిత్స అందిస్తున్నారు. 48 గంటల తర్వాత ఆయన ఆరోగ్య పరిస్థితిపై బులెటిన్ విడుదల చేస్తామని వైద్యులు వెల్లడించారు. కొన్నాళ్లుగా ఆయన కిడ్నీ సమస్యతో బాధపడుతున్నారు. అప్పట్లో డయాలసిస్ చేయించుకున్నట్టు సమాచారం. మాగంటికి గుండెపోటు వచ్చిందనే సమాచారంతో BRS నేతలు హరీష్ రావు, నామా నాగేశ్వరరావు, కేపీ వివేకానంద గౌడ, మాధవరం కృష్ణారావు, దాసోజు శ్రవణ్ కుటుంబ సభ్యులను పరామర్శించి ధైర్యం చెప్పారు. మాగంటి గోపినాథ్ క్రమంగా కోలుకుంటున్నారని మీడియాలో తప్పుడు వార్తలు ప్రసారం చేయొద్దని కోరారు. గోపీనాథ్కి అత్యంత సన్నిహితుడు సర్దార్ ఆత్మహత్య ఆయన్ని తీవ్రంగా కలిచివేసిందని ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ అన్నారు. మాగంటి ఆరోగ్య పరిస్థితిపై విదేశీ పర్యటనలో ఉన్న కేటీఆర్ ఆరా తీశారు. ఈ ఘటన నేపథ్యంలో అమెరికా పర్యటన కుదించుకుని కేటీఆర్ హైదరాబాద్కు బయలుదేరుతున్నట్టు తెలిసింది.
8 గంటల పాటు ఆయనను చాలా జాగ్రత్తగా పరిశీలిస్తాం అని చెప్పారు. సో దేవుడి దయ వల్ల అంతా బాగా జరుగుతుంది. వారు మంచిగా తిరిగి మళ్ళీ ప్రజా జీవితంలో యాక్టివ్గా ఉంటారనే నమ్మకం.
ఏజీ హాస్పిటల్లో ఉన్నటువంటి సీనియర్ డాక్టర్ల పర్యవేక్షణలో ట్రీట్మెంట్ కొనసాగుతా ఉంది. ఇప్పుడు వారు ఐసీయూలో ఉన్నారు. వచ్చే 48 గంటల పాటు వారిని అత్యంత క్రిటికల్ గా డాక్టర్స్ అంతా కూడా ఎగ్జామిన్ చేస్తా ఉన్నారు, మానిటర్ చేస్తా ఉన్నారు. యాజ్ ఆఫ్ now వారి కండిషన్ స్టేబుల్ గా ఉంది. వారి అభిమానులు కానీ BRS పార్టీ కార్యకర్తలు కానీ ఎవరు కూడా ఏ రకమైనటువంటి ఒక మానసిక ఆందోళనకు దయచేసి గురి కావద్దు అని చెప్పని, మీడియా మిత్రులు కూడా తప్పుడు సమాచారాన్ని దయచేసి సర్క్యులేట్ చేయవద్దని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. ప్రతిసారి మాట్లాడినప్పుడు నాకు బాధ అవుతా ఉంది, నాకు మానసిక ఒత్తిడి అవుతా ఉంది, సర్దార్ని కోల్పోయినా, సర్దార్ని చంపేటువంటి ఒక ప్రయత్నం చేసి మానసిక ఒత్తిడికి గురి చేసినటువంటి ఒక వాళ్ళపైన పోలీసులకు కేసు పెట్టమంటే కూడా లోకల్ సిఐ మిగతా వాళ్ళు ఎవరు కేసులు పెట్టట్లేరు అని చెప్పని వీరితో వాపోయినట్టుగా, కుటుంబ సభ్యులు కూడా వారితో వాపోయినట్టుగా చెప్తా ఉన్నారు.
వాళ్ళు క్లియర్గా హార్ట్ ఫంక్షనింగ్ని కూడా మళ్ళీ రికవర్ చేసుకొని మరి ముందుకు వస్తూ ఉన్నారు. కాబట్టి దీంతో పాటు వేరియస్ అన్ని డిపార్ట్మెంట్స్ వీరందరూ కోఆర్డినేషన్లో, అబ్జర్వేషన్లో ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి 48 గంటలు we should wait and see. మనకి ఇప్పుడిప్పుడే రెస్పాన్స్ వస్తూ ఉన్నది. అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు కోఆర్డినేట్ చేసుకోవాలి కాబట్టి let's have patience. కొంచెం ఓపికతోని, ఒక నిమిషం, కొంచెం ఓపికతోని ఉండాలి. ఇది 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 చాలా క్రిటికల్, అంటే సంక్లిష్టమైనటువంటి సమస్య, ఆరోగ్యానికి సంబంధించిన సమస్య. కాబట్టి మనము ట్రీట్మెంట్ నడిచేటప్పుడు కొంచెం సహనంతో ఓపికతో ఉంటే మనకు కూడా పాజిటివ్గా మనకి రెస్పాండ్ అవుతున్నప్పుడు కొంచెం అందరూ కూడా ఓపికతో ఉండాలి.